Hi hello welcome Siri Srinivas YouTube channel. ఈరోజు వీడియోలో విద్యా దృక్పథాల నుంచి ఇంపార్టెంట్ బిట్స్ని చూద్దాం. ఫస్ట్ వన్, ప్రపంచంలోని మొట్టమొదటి లిఖిత గ్రంథం ఏమిటి? ఈ క్వశ్చన్కి ఆన్సర్ థర్డ్ వన్ ఋగ్వేదము. నెక్స్ట్ క్వశ్చన్, ఎడ్యుకేర్ అనే లాటిన్ పదానికి అర్థం ఏమిటి? క్వశ్చన్కి ఆన్సర్ థర్డ్ వన్ బయటకు తీయుట. నెక్స్ట్ క్వశ్చన్, ఎడ్యుకేర్ అనే పదం ఈ భాష నుండి వచ్చింది. ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఫోర్త్ వన్ లాటిన్ భాష. నెక్స్ట్ క్వశ్చన్, విద్ అనే సంస్కృత పదానికి అర్థం ఏమిటి? ఈ క్వశ్చన్కి ఆన్సర్ సెకండ్ వన్ తెలుసుకొనుట. నెక్స్ట్ క్వశ్చన్, తక్షశీల విశ్వవిద్యాలయం ప్రస్తుతం ఏ దేశంలో ఉంది? ఈ క్వశ్చన్కి answer fourth one Pakistan. Next question, విద్య అనే పదం విద్ అనే ఏ భాషా పదం నుండి వచ్చింది? ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఫోర్త్ వన్ సంస్కృతం. నెక్స్ట్ క్వశ్చన్, చాణక్యుడు ఏ విశ్వవిద్యాలయంలో ఆచార్యుడిగా ఉండేవాడు? ఈ క్వశ్చన్కి answer second one Takshashila. Next question, ప్రపంచంలోని మొట్టమొదటి విశ్వవిద్యాలయం ఏమిటి? ఈ క్వశ్చన్కి answer second one Takshashila. Next question, Takshashila విశ్వవిద్యాలయం ఏ నది ఒడ్డున ఉంది? ఈ క్వశ్చన్కి ఆన్సర్ థర్డ్ వన్ సింధు నది. నెక్స్ట్ క్వశ్చన్, జీవకుడు అనే ప్రఖ్యాత వైద్యుడు ఆచార్యుడిగా ఉన్న విశ్వవిద్యాలయం ఎక్కడ ఉంది? ఈ క్వశ్చన్కి answer fourth one Takshashila. Next question, మనకు మనుషులను నిర్మించే విద్య కావాలి అని అన్నది ఎవరు? ఈ క్వశ్చన్కి answer third one Vivekananda. Next question, వికసిస్తున్న ఆత్మకు తన అంతర్గత శక్తులను బహిర్గతం చేయడానికి సహాయపడునది విద్య అని అన్నది ఎవరు? ఈ క్వశ్చన్కి answer second one Aurobindo. Next question, సామాజిక సామర్థ్యాన్ని పెంపొందించేదే విద్య అని అన్నది ఎవరు? ఈ క్వశ్చన్కి answer third one John Dewey. Next question, ప్రపంచంలోని మొట్టమొదటి వైద్యశాస్త్రం ఏమిటి? ఈ క్వశ్చన్కి ఆన్సర్ థర్డ్ వన్ ఆయుర్వేదం. నెక్స్ట్ క్వశ్చన్, అష్టాంగ యోగాన్ని ప్రవచించినది ఎవరు? ఈ క్వశ్చన్కి answer third one Patanjali. Next question, పతంజలి యోగ సూత్రాలతో సంబంధం లేనిది. ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఫోర్త్ వన్ వ్యాయామము. నెక్స్ట్ క్వశ్చన్, అపౌరుషేయాలు అని వేటిని అంటారు? ఈ క్వశ్చన్కి ఆన్సర్ థర్డ్ వన్ వేదాలు. నెక్స్ట్ క్వశ్చన్, వేద విద్య జీవితాన్ని నాలుగు దశలుగా వర్గీకరించింది. వాటిలో ఒకటి బ్రహ్మచర్యం, రెండు గృహస్థము, మూడు వనప్రస్థము, నాలుగు సన్యాసము. పై వానిలో సరైనవి ఏవి? ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఫోర్త్ వన్, నాలుగు కూడా సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, వేదకాలంలో విద్యనభ్యసించే దశ. ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఫస్ట్ వన్ బ్రహ్మచర్యం. నెక్స్ట్ క్వశ్చన్, ధర్మ, అర్థ, కామ, మోక్షాలను ఇలా అంటారు. ఈ క్వశ్చన్కి ఆన్సర్ సెకండ్ వన్ పురుషార్థాలు. నెక్స్ట్ క్వశ్చన్, అన్నమయ, మనోమయ, ప్రాణమయ, విజ్ఞానమయ, ఆనంద కోశాలుగా విద్యార్థి సమగ్ర వికాసాన్ని ప్రతిపాదించిన ఉపనిషత్తు ఏమిటి? ఈ క్వశ్చన్కి ఆన్సర్ థర్డ్ వన్ తైత్తరీయోపనిషత్తు అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, తొలి వేద కాలంలో విద్య వీరికి మాత్రమే అందుబాటులో ఉండేది. ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఫోర్త్ వన్ అందరికీ. నెక్స్ట్ క్వశ్చన్, వేదకాల విదుషీమణులు కానివారు. ఈ క్వశ్చన్కి answer fourth one Bharati. Next question, నా జీవితమే నా సందేశం అన్నది ఎవరు? ఈ క్వశ్చన్కి answer second one Gandhiji. Next question, ఉపనిషత్తులలోని ప్రధాన బోధనా పద్ధతి. ఈ క్వశ్చన్కి ఆన్సర్ థర్డ్ వన్ ప్రశ్నోత్తర పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, వేదకాలం నాటి భాష. ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఫోర్త్ వన్ సంస్కృతం. నెక్స్ట్ క్వశ్చన్, బుద్ధుడు జన్మించిన ప్రదేశం ఏమిటి? ఈ క్వశ్చన్కి answer first one Lumbini. Next question, బౌద్ధ వాగ్మేయంలోని త్రిపీఠకములు ఈ క్రింది భాషలో ఉన్నాయి. ఇక్కడ త్రిపీఠకములు అంటే వినయ పీఠిక, సుత్తా పీఠిక, అభిధమ్మ పీఠిక ఏ భాషలో ఉన్నాయని అడుగుతున్నారు. ఈ క్వశ్చన్కి ఆన్సర్ సెకండ్ వన్ పాలీ భాష. నెక్స్ట్ క్వశ్చన్, అష్టాంగ మార్గాన్ని ప్రతిపాదించినది ఎవరు? ఈ క్వశ్చన్కి ఆన్సర్ థర్డ్ వన్ బుద్ధుడు. నెక్స్ట్ క్వశ్చన్, బౌద్ధ మతంలో మోక్షాన్ని ఇలా అంటారు. ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఫస్ట్ వన్ నిర్వాణము. ఇదండి ఈరోజు వీడియో విద్యా దృక్పథాల నుంచి ఇంపార్టెంట్ బిట్స్. మరికొన్ని ఇంపార్టెంట్ బిట్స్తో మరొక వీడియోలో కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. Thanks for watching.